అందరికీ నమస్తే. మరి ఈరోజు శుభదినం సందర్భంగా విజయదశమి సందర్భంగా, అదేవిధంగా దసరా సందర్భంగా బీసీలకు అందరికి కూడా మంచి జరగాలని చెప్పి, మరి బీసీలకు శుభం చేకూరాలని చెప్పేసి నేను అమ్మవారిని దర్శించుకొని మరి అందరికీ ఒక సంఘం ఏర్పాటు చేయాలని నేను అనుకున్నాను. నేను ఒకప్పుడు సంఘ కార్యకర్తని, 1993లో సంఘంలో చేరాను. మరి అట్లాంటి సంఘం మాకు కూడా ఉండాలని చెప్పేసి, బీసీలకు పనిచేసేటువంటి ఒక సంఘం ఉండాలని చెప్పేసి విజయదశమిని ఎంచుకోవడం జరిగింది. మరి అదేవిధంగానే సంఘం ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో వంతుంది, దాన్ని ఆదర్శంగా తీసుకొని బీసీలకు కూడా అటువంటి సంఘం ఒకటి ఉండాలని చెప్పేసి, మరి అది కూడా అమ్మవారి సమక్షంలో మరి నేను దానికి ఒక పేరు పెట్టాలనుకున్నాను. ఆ పేరు వచ్చేసేసి భారతీయ బ్యాక్వర్డ్ క్లాస్ సంఘ్, BBCS. ఇది ముఖ్యంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి బీసీలు అన్ని రంగాలలో ముందుకు రావాలని చెప్పేసి, వాళ్ళు ఏ ఏ రంగంలో అయితే వెనుకబాటు ఉన్నారో ఆ రంగాలలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలని చెప్పేసి నేను ఖచ్చితంగా పనిచేస్తాను. అదేవిధంగానే మరి ఇంకోటి పర్యావరణ పరిరక్షణ. ముఖ్యంగా పర్యావరణ రామరాజ్య స్థాపన అంటే ముఖ్యంగా రాజ్యం మనది అనేటువంటి ఒక రాజ్యం రావాలి. ఆ రాజ్యంలో అందరూ ఉండాలి, అన్ని వర్గాల వాళ్ళు ఉండాలి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, పేదలు అందరూ ఉండాలి. అలాంటి రాజ్యం రావాలి. అయితే ఇగాలిటేరియన్ సొసైటీ అంటే ఒక సమసమాజం కోసం మేము ప్రయత్నం చేసినప్పటికీ it is ideal one, it may not exist, but రామరాజ్యం అనేది ఖచ్చితంగా ఎగ్జిస్ట్ అవుతుంది. కాబట్టి సమాజం కంటే కొద్దిగా దగ్గరలో ఉన్న సమాజం ఏదంటే అది మన రామరాజ్యమే. దానికోసం మేమంతా శాయశక్తులా కృషి చేస్తాం. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో పంచ పరివర్తన అనేటువంటిది, అది ఏదైనా కావచ్చు, స్వదేశీ కావచ్చు, మరి పర్యావరణ పరిరక్షణ కావచ్చు, కుటుంబ ప్రబోధన కావచ్చు, పౌర హక్కులు కావచ్చు, 5 పంచ పరివర్తనలో అవి కూడా మేము తీసుకొని ఆచరిస్తాము. మరి ఈ ప్రకృతిని కూడా కాపాడతామని చెప్పేసి అమ్మవారి సన్నిధిలో నేను అందరికీ, మా ప్రజలకందరికీ మాటిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ దీనికి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అలా మరి ఐకమత్యమే మహాబలం అన్నారు. మరి ఆ బలం ఉంటే మనకి ఖచ్చితంగా దుష్ట శక్తులు ఏవైతే ఉంటాయో, పీడిత శక్తులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పారిపోయి ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది.
ఈరోజు దసరా శుభ దినాన బీబీసీ ఏర్పాటు చేయడం జరిగినది. బీబీసీఎస్ అంటే భారతీయ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంఘ్ అనే ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి సమాజం కొరకు, బీసీ సమాజం కొరకు ప్రతి ఒక్కరూ బీసీలంతా ఏకమవ్వడానికి ఒక సంఘం అనేది ఈరోజు భారతదేశం అంతటా ఒక సంఘం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోన మనము ఈరోజు ఇక్కడ జోగులాంబ సన్నిధిలో ఈ శుభ సందర్భంగా, దసరా శుభ సందర్భంగా మనందరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున దీనికంతా ప్రతి భారతీయుడు, బీసీ సమాజం అంతా ఒక మంచి ఒక యూనిటీ ఏర్పడి ఈరోజు బీసీ సంఘం భారతీయ మన తెలంగాణలో కాక భారతదేశం అంతటా బీసీ సంఘం ఏర్పాటు చేసి ఒక మంచి సమాజ స్థాపన కొరకు కృషి చేస్తారని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాలు బీసీలకు ఒక మంచి ఏకమై సంఘం కొరకు కృషి చేస్తారని ఆశిస్తూ ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. బీసీ సంఘం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను బీసీ మహిళ కోసం ఎంత పనైనా చేస్తానని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ బీసీ బిడ్డ ప్రతి ఒక్కరు మాకు బీసీకి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ.